నమస్కారం, నేను doctor Sunil Dachepalli, senior orthopaedic, robotic joint replacement మరియు ఆర్థ్రోస్కోపీ సర్జన్, యశోద హాస్పిటల్, సోమాజిగూడ. ఇవాళ మనము ఇంపార్టెంట్ టాపిక్ కవర్ చేద్దాం. అదేంటంటే బాడీ పెయిన్స్. కామన్గా అందరూ ఏమంటారు, అబ్బా నేను అలసిపోయాను, బాడీ పెయిన్స్ వస్తున్నాయి, ఇంకా నాకు అలసటగా ఉంది. ఇది ఎందుకు వస్తుంటుంది అంటే వయసు రీత్యా చిన్నపిల్లలు ఉంటారు, పోషక ఆహారాలు తక్కువగా ఉంటే ఈ పెయిన్స్ వస్తుంటాయి. కామన్గా ఏంటంటే అన్ని వయసుల వాళ్ళకి మన భారతదేశంలో కామన్గా ఉండేది విటమిన్ డి. ఇదేంటంటే ఆల్మోస్ట్ ఇప్పుడు నాకు ఉంటుంది, సాఫ్ట్వేర్ వాళ్ళకు ఉంటుంది, ఎందుకంటే మేము ఎక్కువగా బయట సూర్యరశ్మి ఉండదు. సో అందుకని సేఫ్ ఏంటంటే ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటే వాల్యూ బట్టి ట్యాబ్లెట్ వేసుకోవాలి, ఎందుకంటే ఎక్కువ అవుతే కూడా తలనొప్పి మనకి. ఓకే, సో కామనెస్ట్ కాజెస్ ఏంటంటే విటమిన్ డెఫిషియన్సీ, అది బి కాంప్లెక్స్ ఉండొచ్చు, విటమిన్ డి ఉండొచ్చు. సో ఇది జాగ్రత్త పడాలి. ఇంకా తర్వాత ఏంటంటే కొంతమందికి జాయింట్ పెయిన్స్ వస్తాయి, బాడీ పెయిన్స్ కానీ దాన్ని కీళ్ళవాతం అంటాము. సో వీలైనంత వరకు ఈ జాయింట్ పెయిన్స్ వస్తే దానికి తగ్గ టెస్ట్లు లేదంటే డాక్టర్ని సంప్రదించడం ఇలాంటివి చేయాలి. బాడీ పెయిన్స్ వస్తే ఈ కామన్ టెస్ట్లు like vitamin B12, vitamin D check చేసుకోవడము. కొంతమందికి కొద్ది వయసు మీద వస్తున్నప్పటి నుంచి ఏంటంటే మనకి షుగరు, దాంతో బీపీ, ఇలాంటి థైరాయిడ్, ఇలాంటి వాటి వల్ల కూడా వస్తూ ఉంటాయి. సో అందుకని మనము జనరల్ చెకప్ అందరికీ ఏంటంటే బెస్ట్. ఈ ఒక వయసు వచ్చింది యూజువల్లీ 45 దాటిన తర్వాత మా సజెషన్ ఏంటంటే ప్రాబ్లీ ఒక సంవత్సరానికి ఒకసారో 2 సంవత్సరాలకు ఒకసారో జనరల్ చెకప్ చేసుకుంటా ఉండండి. ఒక 3 సంవత్సరాలు చేసుకున్నా పర్లేదు. ఒక వయసు వచ్చిన థైరాయిడ్ మాత్రం గ్యారంటీగా చెక్ చేసుకోండి. ఎందుకంటే మనకి తెలియక బరువు పెరిగిపోతుంటాము, అది చూస్తే తీరా చూస్తే సింపుల్ థైరాయిడ్, ఆ ట్యాబ్లెట్ వేసుకుంటే మళ్ళీ తక్కువ వస్తారు. కొంతమంది షుగర్లు ఉంటాయి, అన్కంట్రోల్ షుగర్స్. సో దాంతో ఏంటి అది చెక్ చేయకపోతే అదంతా ప్రాబ్లమ్స్ రావటము, దాంతో నిద్ర పట్టకపోవడము, బాగా సన్నగా అయిపోవడము అనుకోకుండా, సో ఇవన్నీ ఉంటుంటాయి. సో మీరు చేయాల్సింది ఏంటంటే జనరల్ చెకప్ చేసుకొని దానికి తగిన కారణాలు చూసుకోండి. అండ్ అప్పుడప్పుడు అలసట, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏదో స్పోర్ట్స్ ఆడొచ్చారు, మనం చేసేది ఏంటి కామన్గా ఒక గంట ఆడితే ఓన్లీ వాటర్ తాగుతాము. కానీ మనకి బయటికి పోయేది ఏంటి స్వెట్. స్వెట్ అంటే చెమటలో నీరు మరియు కొన్ని పోషక పదార్థాలు కూడా వెళ్ళిపోతుంటాయి, మినరల్స్. సో అందుకని మనం ఎప్పుడన్నా ప్రొలాంగ్డ్గా ఎండలో తిరిగినా, బాగా చెమట వచ్చినా, చెమట వచ్చేట్టు ఆడినా, వ్యాయామం చేసినా మీరు వాటర్తో పాటు ఇప్పుడు లేటెస్ట్గా ఈ సింపుల్ దొరుకుతున్నాయి మీకు, ఎలక్ట్రాల్ లాంటి సాల్ట్స్, ఏమీ లేదంటే కొంచెం ఉప్పు షుగరు వేసుకుంటే దాంతో కూడా మీకు ఈ పోషక మినరల్స్ అనేవి వస్తుంటాయి.